ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో ఈరోజే ఎన్నికల కోడ్, ఈ నిబంధనలు తప్పనిసరి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకుందాం. ఈ ఛానల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాటు ఇండియాలోని వివిధ రాష్ట్రాలలో, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వార్తలు కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియోస్ రూపంలో తీసుకొని రావడం జరుగుతుంది. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల కోడ్కు అన్నీ పూర్తయినట్లు ప్రాథమిక సమాచారం. దాదాపు 116 మున్సిపల్ కార్పొరేషన్లలో, అదేవిధంగా 7 కార్పొరేషన్లలో ఈ ఎన్నికల కోడ్కు పూర్తిగా సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈరోజు లేదా రేపో ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల కోడ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నగారాన మళ్ళీ మోగబోతుంది. అయితే ఈ నిబంధనలు తప్పనిసరి. ఒకవేళ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే లిమిట్కి మించిన నగదు లావాదేవీలు, అనగా లిమిట్కి మించిన నగదుతో ప్రయాణం చేసినట్లయితే పోలీసులు సీజ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పలు నిబంధనలు కూడా అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. వాటిని తప్పనిసరిగా కూడా ప్రతి ఒక్కరూ పాటించాల్సిన అవకాశం, ఆవశ్యకత నెలకొంది.